నా ప్రాణ ప్రియుడా యేసు రాజా, అర్పింతును నా హృదయార్పణ. విరిగి నలిగిన ఆత్మతోను హృదయపూర్వక ఆరాధనతో సత్యముగా, విరిగి నలిగిన ఆత్మతోను హృదయపూర్వక ఆరాధనతో సత్యముగా, నా ప్రాణ ప్రియుడా యేసు రాజా. అద్భుత కరుడా ఆలోచన, ఆశ్చర్య సమాధాన ప్రభువా, అద్భుత కరుడా ఆలోచన, ఆశ్చర్య సమాధాన ప్రభువా, బలవంతుడా బహుప్రియుడా మనోహరుడా మహిమా రాజా, స్తుతించేదం నా ప్రాణ ప్రియుడా యేసు రాజా, అర్పింతును నా హృదయార్పణ. గర్భమున పుట్టిన బిడ్డలన్ కరుణింపక తల్లి మరచునా, గర్భమున పుట్టిన బిడ్డలన్ కరుణింపక తల్లి మరచునా, మరచిన కానీ నీవెన్నడు మరువావు విడువావు ఎడబాయవు, కరుణారాజా నా ప్రాణ ప్రియుడా యేసు రాజా, అర్పింతును నా హృదయార్పణ. వాగ్దానము నాలో నెరవేరెన్, విమోచించి నాకిచ్చిన వాగ్దానము నాలో నెరవేరన్, విమోచించి నాకిచ్చితివే. పాడేదను ప్రహర్షింతును, హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. నా ప్రాణ ప్రియుడా యేసు రాజా, అర్పింతును నా హృదయార్పణ. విరిగి నలిగిన ఆత్మతోను హృదయపూర్వక ఆరాధనతో స్తుతించెదం. విరిగి నలిగిన ఆత్మతోను హృదయపూర్వక ఆరాధనతో స్తుతించెదం. నా ప్రాణ ప్రియుడా యేసు రాజా.
ప్రియమైనటువంటి క్రైస్తవ ప్రజలారా, మరోసారి దేవుని వాక్యాన్ని నేర్చుకోవడానికి దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప శ్రేష్టమైన దినాన్ని బట్టి దేవునికి స్తోత్రం. ఈ ట్వంటీయత్ డేని మనమందరం కూడా ఉపవాసంలో దేవుని వాక్యాన్ని నేర్చుకోవడానికి మనమందరం కూడా ఈ మంచి అనుభవంలో ఉంటున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే వీడియోస్ మీకు నచ్చుతూ ఉన్నట్లయితే షేర్, సబ్స్క్రైబ్ అండ్ కామెంట్. మరి దయచేసి ఈ వీడియోస్ ద్వారా మీరు దీవించబడుతున్నట్లయితే మాకు తెలియజేయండి మీ అభిప్రాయాన్ని. నిశ్చయంగా ప్రభు తన వాక్యాన్ని మీ జీవితానికి ఆశీర్వాదకంగా మలుచునుగాక. ఆమేన్. ఈవేళ రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము రెండో భాగాన్ని మనము చూసాము. ఈ దినము మరో భాగాన్ని మనము చూద్దాం. దేవుడు తన కుమారుడును మన ప్రభువైన యేసు క్రీస్తు విషయమై ఆ సువార్తను పరిశుద్ధ లేఖనముల యందు తన ప్రవక్తల ద్వారా ముందుగా వాగ్దానము చేసెను. ప్లరా, దేవుడు మరి పౌల్ని సువార్త కొరకు ప్రత్యేకించుకున్నట్లుగా మనం చూస్తున్నాం. సువార్త కొరకు ఆయన యేసుక్రీస్తుకు దాసుడిగా ఉండడం చూసాం. సువార్త కొరకు పౌలును పిలుచుకున్నట్లుగా చూసాం. సువార్త కొరకు ప్రత్యేకించుకున్నట్లుగా చూస్తున్నాం. అయితే ఆ సువార్త మరి క్రొత్త సువార్త కాదు, ఇంతకు ముందే ప్రవక్తల ద్వారా ముందుగా వాగ్దానం చేయబడిన సువార్త. This is not a new innovative good news. This is old good news. పాత దినాలలోనే దేవుడు సువార్తను గురించిన విషయాల్ని దేవుడు ముందుగా చెప్పాడన్న విషయాల్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ముందుగా ప్రవక్తల ద్వారా మరి లేఖనాల్లో అనేక సత్యాన్ని జ్ఞాపకం చేశాడు. ఉదాహరణకు మోషే ఈ సువార్తను గురించి ఆది కాండంలో రాసి పెట్టాడు. ఆదాము అవ్వలు మరి పాపంలో పడిపోగానే దేవుడు ఆదాము అవ్వలకు మరి దేవుడు వాగ్దానం చేశాడు, ఇదిగో మీ గర్భములో నుంచి ఒక కుమారుడు వస్తాడు, ఆయన మరి సాతానుడైనటువంటి వాని తలను చితక ద్రొక్కుతాడు. మరి ఈ యొక్క ఫైట్లో మరి మీ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు మరి కాలికి గాయమవుతుంది, తలకు గాయమైతే చనిపోవడం నిశ్చయం, కాలికి గాయమైతే తిరిగి లేవటం బాగుపడటం నిశ్చయం అన్న వాగ్దానాలు ఎప్పుడో దేవుడు చేసి పెట్టాడు. ఉదాహరణకు ఆది కాండం మూడో అధ్యాయం పదిహేను వచనంలో, మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలగజేశాను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాని మడిమ మీద కొట్టుదు అని చెప్పాను. This is an old promise made to Adam and Eve even before uh, uh, this good news has erupted. ఈ కొత్త సువార్త లేకపోతే ఈ శుభవర్తమానము మరి రాకముందు ఎన్నో సంవత్సరాలకు ముందు మరి దేవుడు ముందుగానే నిర్ణయించాడు. It is not a novelty, కొత్తది కాదు. This is not a new idea. ఈ యొక్క స్ట్రాటజీ ఇది సడన్గా దేవుడు స్ట్రాటజీని మార్చినని కాదు. It's not a shift in the plan. This is old thought, old plan, old ప్రణాళిక అన్న విషయాల్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. పాత నిబంధన యొక్క కంటిన్యూషన్ అన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తూ పౌలు అంటున్నాడు ఈ వచనాల్లో, ప్రవక్తల ద్వారా ముందుగానే ఈ సువార్తను దేవుడు వాగ్దానం చేసినట్లుగా చూస్తున్నాం. ఉదాహరణకు పౌలు ఇరవై ఒకటో అధ్యాయంలోకి వచ్చేసరికి పెద్ద గొడవ యెరూషలేంలో జరిగింది. ఇరవై ఒకటో అధ్యాయం అపోస్తలులు రాసిన కార్యంలో అక్కడ యూదా మత శక్తులు ఏమన్నారంటే, పౌలు ఒక కొత్త సువార్తను తీసుకొస్తున్నాడు అంటున్నాడు, మోషే యొక్క ధర్మానికి విరోధంగా మాట్లాడుతున్నాడు అంటున్నాడు, ధర్మశాస్త్రానికి విరోధంగా మాట్లాడుతున్నాడు అంటున్నాడు, మన ప్రజలైన ఇశ్రాయేలు కొరకు విరోధంగా మాట్లాడుతున్నాడు అంటున్నాడు, దేవాలయం కొరకు విరోధంగా మాట్లాడుతున్నారు అంటున్నాడు, మోషే యొక్క కట్టడలను అతిక్రమిస్తున్నాడు అంటున్నాడు, సున్నతిని మరి తృణీకరించడం మేము చూస్తున్నాము అంటున్నాడు.
అంతేకాకుండా యూద కల్చర్ని పాడు చేస్తున్నట్లుగా వారు అంటున్నట్లుగా చూస్తాం. ఇరవై ఒకటవ అధ్యాయం అపోస్తలుల రాసిన కార్యములు అనేక పర్యాయాలు ఈ మాటలు మనము చూస్తూ ఉన్నాం. అలా వారిలో వారికే భేదం కలగడం మనం చూస్తున్నాం. పిల్లారా, పౌలు ఇక్కడ అంటున్నాడు, ఈ సువార్త ప్రవక్తల ద్వారా ముందుగానే వాగ్దానం చేయబడింది. This is not a new ideology, new message that I'm bringing to you. This is an old good news. This is an old message which God has brought now. ఈ కొత్త దినంలో మరి దేవుడు తీసుకొస్తున్నాడు. ప్రియులారా, ప్రవక్తల ద్వారా మరి వాగ్దానం చేయబడినటువంటి ఈ యొక్క ప్రవచనాల్ని చూసినట్లయితే పాత నిబంధనలో మూడు వందల ముప్పై రెండు ప్రవచనాలు మరి పాత నిబంధనలో మరి దేవుడు ముందుగానే యేసుక్రీస్తు యొక్క రాకను గురించి, ఆయన జీవితాన్ని గురించి, ఆయన చేసే పనులను గురించి, ఆయన మరణాన్ని గురించి, ఆయన శ్రమ పొందే అనుభవాన్ని గురించి, ఆయన ఏ రీతిగా మరణించబోతాడన్న విషయము, ఆయన ఏ రీతిగా పాతి పెట్టబడతాడు, ఏ రీతిగా తిరిగి లేస్తాడు, మహామహుని సముఖంలోకి వెళ్తాడు, మరి ఆయన తిరిగి వస్తాడు, ఏ రీతిగా తన రాజ్యాన్ని స్థాపి, అన్నీ కూడా పాత నిబంధనలో ఆల్మోస్ట్ మూడు వందల ముప్పై మరి రెండు సార్లు రాయబడినట్టుగా మనం చూడగలుగుతున్నాం. ఎక్కువగా యేసుక్రీస్తు యొక్క మొదటి యొక్క రాకను గురించి మనము చూస్తున్నాం. పిల్లలు, పౌలు తన యొక్క జీవితంలో మరి ఈ మాటల్ని గుర్తు చేస్తున్నాడు. ఈ వాగ్దానము చేయబడినట్టు ప్రవక్తలు వాగ్దానం చేసినటువంటి మాటలనే నేను ఈవేళ మీకు సువార్తగా అందిస్తున్నాను అన్న విషయాన్ని జ్ఞాపకం. ఏ రీతిలో పౌలు మరి వ్యతిరేకించబడ్డాడో ఎగ్జాక్ట్గా యేసుక్రీస్తు కూడా ఆ రీతిగానే వ్యతిరేకించబడ్డాడు. యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి మరి శాస్త్రులు పరిసయ్యులు అడిగారు. చూడండి, మత్తయి రాసిన సువార్త పదిహేనవ అధ్యాయం రెండు మూడు వచనాల్లో, నీ శిష్యులు చేతులు కడుక్కొనకుండా భోజనము చేయుచున్నారే, వారెందు నిమిత్తము పెద్దల పారంపర్యాచారాలను అతిక్రమించుచున్నారని ఆయన అడగగా, అందుకాయన మీరును మీ పారంపర్యాచారాల నిమిత్తము దేవుని ఆజ్ఞను ఎందుకు అతిక్రమి అతిక్రమించుచున్నారు? కనుక బిడ్డలారా, వారికి ఆచారాలు ఎక్కువైపోయినాయి, కానీ మరి దేవుని ఆజ్ఞ విలువైందిగా వారికి కనపడటం లేదు. So Jesus also was same accused on the same bias. యేసుక్రీస్తు కూడా వారితో కనెక్ట్ కాలేదు. యేసుక్రీస్తు వారి థియాలజీని బోధించలేదు. యేసుక్రీస్తు పరిసయ్యుల యొక్క భక్తిని మరి కనపరచలేదు. వారి భక్తిని గురించి ఆయన అన్నాడు, వేషధారులారా అని అన్నాడు.
ఆనాటి సిద్ధాంతాల్ని ఆయన నిరాకరించాడు, డినై చేశాడు. ఆయన వారి సిద్ధాంతాలను, మానవ పద్ధతులని జ్ఞాపకం చేశాడు. మరి అంతేకాకుండా యేసుక్రీస్తు బోధించిన బోధ మరి శాస్త్రులు పరిశీలి కొత్త బోధ అని అనడం మనము చూస్తా ఉన్నాం. అలా యేసుక్రీస్తు ని వారు పూర్తిగా నిరాకరించడం, యేసు వారిని నిరాకరించడం మనము చూస్తా ఉన్నాం. కానీ పిల్లలారా, యేసుక్రీస్తు దేవుని యొక్క ఆజ్ఞలను వారికి బోధించడానికి ఇష్టపడ్డాడు. కనుక వారు ఏమనుకున్నారంటే యేసుక్రీస్తు యొక్క బోధ అంతా కూడా మరి తప్పుడు బోధ అనుకున్నారు, దయ్యముల నుంచి వచ్చిన బోధ అనుకున్నారు. కానీ దేవుని మాటకు వారు విధేయత చూపించిన వారిగా కనపడలేదు. అందుకని యేసుక్రీస్తు తర్వాత చాలా చక్కగా మరి కొండ మీద ప్రసంగంలో ఆయన చెప్తాడు, మీరు ఇలా చెబుతున్నారు కదా, నేను చెప్పున్నదేమనగా నరహత్య చేయవద్దు, దొంగిలించవద్దు, అప్రమాణము చేయవద్దు, నీ పొరుగువాణ్ణి ప్రేమించు, మరి నీ శత్రువు మరి కంటికి కన్ను పంటికి, ఇలాంటి పదాలన్నీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు ఎక్స్ప్లెయిన్ చేశాడు వారికి. But I say to you, నేను మీకు తెలియజేస్తున్నాను, కంప్లీట్లీ న్యూ మరి ఎక్స్పాజిషన్ని ఆయన ఇచ్చాడు. వారు ఒక రకంగా దేవుని ఆజ్ఞను పర్వర్ట్ చేసి ఉంటుండగా, తప్పు త్రోవలు పట్టించుంటుండగా, యేసు ఆ సారాంశం యొక్క సారాన్ని ఆయన జ్ఞాపకం చేయడం మనము చూస్తా ఉన్నాం. మత్తయి రాసిన సువార్తలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మరి జీవితాన్ని మనం చూసినట్లయితే ఐదో అధ్యాయం పదిహేడవ వచనంలో ఇలా అన్నాడు, ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనమునైనను కొట్టివేయ వచ్చితినని తలంచవద్దు, నెరవేర్చుటకే కానీ కొట్టివేయటకు నేను రాలేదు. So Jesus was very clear. ఈ సువార్త ప్రవక్తల చేత ఎప్పుడో ప్రకటించబడినటువంటి ఈ సువార్తను నేను కొట్టివేయడానికి రాలేదు, దాన్ని నెరవేర్చడానికే వచ్చా. ఆ మరి ధర్మశాస్త్రంలో ఒక పొల్లు కానీ సున్నా కానీ తప్పిపోదని కూడా ప్రభువైన యేసుక్రీస్తు జ్ఞాపకం చేయడం మనం చూస్తాం. సో ప్రియులారా, ఈ సువార్తను గురించి పౌలు అంటున్న మాట మరోసారి జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ మరి లేఖనముల యందు తన ప్రవక్తల ద్వారా ముందుగా వాగ్దానము చేసిన మాటలు ఇవన్నీ కూడా. అందుకనే this is an not a new news but it is an old good news అని ఒక భక్తుడు అన్నాడు. కనుక ఈవేళ మనం గుర్తు చేసుకోవాలి, ఈ అద్భుతమైన మరి శుభవర్తమానము క్రొత్తది కాదు, పాతదైనటువంటి క్రొత్త మరి పాతదైనటువంటి సువార్తమానం అన్న విషయాల్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. కనుక పౌలు తన యొక్క పత్రికల్లో ఈ మాట అంటున్నాడు. ఏమంటున్నాడంటే, పూర్వము పరిశుద్ధ లేఖనాల ద్వారా పరిశుద్ధ ప్రవక్తలు మరి వాగ్దానము చేయబడినటువంటి ఈ యొక్క సువార్త మరి కొత్తది కాదు, ఇది పాతది అన్న విషయాన్ని గుర్తు చేస్తున్నాడు. ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము, ముప్పై ఆరవ అధ్యాయం, ముప్పై ఏడవ అధ్యాయాలు, ఈ అధ్యాయాలన్నింటినీ మనం గమనించినట్లయితే పాత నిబంధనలో ఉన్న అనేక సత్యాల్ని ఈ యొక్క భాగాలు మనకు జ్ఞాపకం చేస్తా ఉన్నాయి. ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం ముప్పై మూడవ వచనాన్ని చద్దాం. ఆ దినములైన తర్వాత నేను ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ చేయబో నిబంధన ఇదే, వారి మనస్సులలో నా ధర్మ విధులను ఉంచెదను, వారి హృదయం మీద నేను వాటిని రాసెదను అని ప్రభు సెలవేయడం చూస్తాం. This is the new covenant in the Old Testament. పాత నిబంధనలో కొత్త నిబంధనను దేవుడు ఇమిడ్చిపెట్టాడు. అందుకనే పౌలు అంటున్నాడు, ఈ సువార్త మరి పాత సువార్త అన్న విషయాల్ని జ్ఞాపకం చేస్తాడు. హెబ్రీయుల గ్రంథం మొదటి అధ్యాయంలో మనం చూసినట్టయితే అక్కడ కూడా మరి పౌలు చాలా క్లియర్గా జ్ఞాపకం చేస్తున్నాడు. పురాతన కాలమందు నానా సమయములలో నానా విధములుగా ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడాడు. ఎంత చక్కని మాట. కనుక ఈవేళ ఈ సువార్తను గురించి ఇది ఇప్పటి సువార్త కాదు, ఎప్పటిదో సువార్త అన్న విషయాల్ని మరి జ్ఞాపకం చేస్తున్నాడు. పేతురు కూడా తన యొక్క పత్రికలో మొదటి పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదవచనంలో అంటున్నాడు, మీకు కలుగు ఈ కృపను గూర్చి ప్రవచించిన ప్రవక్తలు ఈ రక్షణ గురించి పరిశీలించుచు తమయందున్న క్రీస్తు ఆత్మ క్రీస్తు విషయమైన శ్రమలను గూర్చియు వాటి తర్వాత కలగబోవు మహిమను గూర్చియు ముందుగా సాక్ష్యం ఇచ్చినప్పుడు అన్న మాటల్ని చూస్తాం. పిల్లారా, these are the prophets who spoke about this good news. ఈవేళ ఈ శుభవర్తమానం ఎంత గణనీయమైందో మనం గుర్తు చేసుకోవాలి. ఏదో కొత్తగా ఇప్పుడే ఆరంభమైంది కాదు. నీ కొరకు దేవుడు ప్రణాళిక ఎప్పుడేశాడు, ఎప్పుడో వేసి పెట్టాడు. చాలాసార్లు మన జీవితంలో ఇలా అనుకుంటాం, నా జీవితం ఎలా అయిపోతుంది, నా లైఫ్ ఇలా అయిపోతుంది, నాకు ఫ్యూచర్ లేదేంటి అని మనం అనుకోవచ్చు. దేవుడు నీ కొంచెం మంచివి ప్లాన్ చేశాడు, నీ కొరకు శ్రేష్టమైనవి ప్లాన్ చేశాడు, నీ కొరకు ఎప్పుడో ప్లాన్ చేశాడు, నీ యొక్క భవిష్యత్తును గురించి ఎన్నడో ఆలోచించాడు. నీకు ఏది మంచిదో, నీకు ఏది శ్రేష్టమైందో దేవుడు ముందుగానే ఆలోచించాడు. సో దేవుని ప్లాన్ చాలా అమోఘంగా ఉంటుంది అన్న విషయాన్ని ఈ వచనాల్లోంచి మనం నేర్చుకోగలుగుతున్నాం. అందుకని పౌలు అంటున్నాడు, ఆ సువార్త పరిశుద్ధ లేఖనములందు తన ప్రవక్తల ద్వారా ముందుగా వాగ్దానం చేశాడు. ఈవేళ ఎంత గొప్ప దేవుడు మన దేవుడు, ముందుగా వాగ్దానము చేసిన దేవుడు. అందుకనే యిర్మీయా గ్రంథంలో ఇలాంటి మాటను మనం చదువుకుంటాం. మీ గురించి దేవుని యొక్క ప్రామిసెస్, దేవుడు మీకు ఇచ్చినటువంటి మరి ఆలోచనలు, మీ గురించిన తలంపులు చాలా శ్రేష్టం. మీ గురించి కీడెప్పుడు ఆలోచన చేయాలి. ఈవేళ సువార్త ముందుగా మన కొరకు సిద్ధపరచబడ్డది. అది కొత్త సువార్త కాదు, It is an old good news, పాతదైన సువార్తమానం. ఈ దినం ఆ సువార్తను పౌలు వివరిస్తున్నాడు అనేక రకాలుగా. ఆయన తన లేఖనాల్లో ఈ రోమీయుల రాష్ట్ర పత్రికలో ఆయన ఔన్నత్యాన్ని, ఆయన ప్రభావాన్ని, ఆయన గొప్పతనాన్ని మనకు జ్ఞాపకం చేస్తాడు. ఈ దినం నీ గురించి కూడా ప్రభు ప్రణాళిక వేశాడు. ఆ ప్రణాళిక ఎంతో గణనీయమైంది. నీవు నమ్ము. పాపిగా ఉన్న వ్యక్తిని నీతిమంతునిగా, నీతిమంతునిగా ఉన్నటువంటి వ్యక్తిని పరిశుద్ధునిగా, పరిశుద్ధుని మహిమలోకి తీసుకుపోయే గొప్ప సువార్తమానం రోమీయుల రాష్ట్ర పత్రిక అంతట్లో మనం చూడగలుగుతున్నాం. దేవుడి మంచి మాటల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. నమ్మదగిన దేవా, సత్యస్వరూపైన తండ్రి, మరోసారి నీ పాదముల చెంత చేరి నిన్ను స్తుతించడానికి తప్ప మేమేమి నీకు ఇవ్వలేం ప్రభా. మా కొరకు, మా నిమిత్తము, మానవ జాతి కొరకు నువ్వు చేసిన సంకల్పం ఎంత గణనీయమైంది ప్రభా. నీ ప్రజల కొరకు నీవు మంచి శుభవార్తమానం ఇంకా ఎందరైతే తెలుసుకోలేకపోయారో వారందరూ తెలుసుకొని నిన్ను సేవించి నిన్ను ఆరాధించడానికి గొప్ప కృప దయచేయమని యేసు దివ్యమైన ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా గొప్ప తండ్రి. ఆమేన్.